ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు పద్మశాలి నాయకులు ఎవరు కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు. ఓ వాసా లక్ష్మణ్ నన్నే అంటుండేమో అనే విధంగా కాకుండా పద్మశాలి సమాజ అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. విషయం ఏంటంటే, వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ కులగణన సర్వేలు చేసింది, కులలెక్క తెలుస్తామని చేసింది. అందులో దాదాపు బీసీ కులాలన్నింటికీ నష్టమే చేసింది. అందులో మన పద్మశాలి జనాభా తీసుకుంటే సగమే చూపిస్తున్నది, మనం అనుకున్న దానికంటే సగమే చూపిస్తున్నది. మరి చూపించిన తర్వాత పద్మశాలి నాయకుల స్పందన ఏంటిది? పద్మశాలి నాయకుల పని ఏంటిది? పద్మశాలి సమాజానికి నష్టం జరుగుతున్నప్పుడు దానిపై స్పందించాలన్న ఆలోచన అన్ని పార్టీలు, నేను కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా కాదు, ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ సంఘంలో ఉన్నా సరే, ఏ వేదిక మీద ఉన్నా సరే పద్మశాలి నాయకులు స్పందించాలా వద్దా? ఎంతమంది పద్మశాలి నాయకులు స్పందించారు? ఒక్కసారి గుండెల మీద చేతి పెట్టుకుని ఆలోచించండి. ఓకే, padmashali jac team పక్షాన మేము కావచ్చు, ఇక మేమైతే అదే పనిగా పెట్టుకున్నాం. ఇక కొద్దిమంది పద్మశాలి నాయకులు ఇక్కడ బషీర్ బాగులను ఎక్కడో ప్రెస్ మీట్ కూడా పెట్టిండ్రు. ఓకే, అంటే నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఎవరు ఎవరిని అయ్యో వాసాలక్ష్మి నన్ను అంటుండేమో అనే విధంగా కాకుండా సమాజ అభ్యున్నతి దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇవాళ పద్మశాలి జనాభా తక్కువ చేయించడం వల్ల మనకు అర్థమైతలేదు. ఇది భావితరాల్లో చాలా నష్టం జరుగుతుంది, భవిష్యత్తు చాలా నష్టపోతుంది. ఇలా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఏ సామాజిక వర్గం అయితే రాజ్యాధికారాన్ని కోరుకుంటుందో, ఏ సామాజిక వర్గం మాకు రాజ్యాధికారం కావాలంటుందో ఆ సామాజిక వర్గ ఓట్లు జనాభా తక్కువ చేయించారు. దానివల్ల మనకి ఇప్పుడు అర్థం కాదు, భవిష్యత్తులో రాజకీయ వాటా వచ్చినప్పుడు నష్టపోతుంది సమాజం. దానివల్ల రాజకీయ వాటా కావచ్చు, ఆర్థిక వాటా కావచ్చు, ప్రతి చోట నష్టపోతుంది. కాబట్టి కొద్దిగా పద్మశాలి నాయకులు ఆలోచించండి, ఎలా ఎంత నష్టపోతుంది సమాజం. ఏ ప్రభుత్వం వచ్చినా సరే పద్మశాలి సమాజాన్ని వాడుకుని విడిచిపెడుతుంది. ఏ రాజకీయ పార్టీ అయినా సరే కూడా మొత్తం పద్మశాలి సమాజాన్ని ఒక టిష్యూ పేపర్ తిరిగి వాడుకుని విడిచిపెడుతున్నాయి. ఇంకా మనకు ఆలోచన రాకపోతే, ఇంకా మనకు సోయి రాకపోతే ఎట్లా? నేనేమంటున్నా, పద్మశాలి నాయకులు దయచేసి అందరూ కూడా నేను చెప్తున్నది ఏంటంటే ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు. ఎందుకంటే పద్మశాలి నాయకులు అందరితో నాకు సంబంధం ఉంటుంది, నాకు అనుబంధం ఉంటుంది, నేను ఎప్పుడు టచ్లో ఉంటాను. నేను ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడడం లేదు, సమాజ అభివృద్ధి కోసం మాట్లాడుతున్నా. పద్మశాలి సమాజానికి నష్టం జరుగుతున్న ముఖ్యమంత్రి కూడా గల్లపట్టడానికి దమ్ముండాలి. అలాంటి పద్మశాలి నాయకులు కదా పద్మశాలి సమాజానికి కావాల్సింది. మనకు పద్మశాలి సమాజ క్షేమం ముఖ్యమా, అక్కడ ముఖ్యమంత్రి ముఖ్యమా? ఖచ్చితంగా చెప్తున్నాను, పద్మశాలి జనాభా విషయంలో ఎవరు దయచేసి నేను పద్మశాలి నాయకులకు చెప్తున్నా, ఎవరు కూడా నేను చెప్పే విషయాలు తప్పుగానో ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడతలేను, సమాజం గురించి మాట్లాడుతున్నా. ఎవరు తప్పుగా భావించకండి, కానీ సమాజ క్షేమం ముఖ్యం మనకు. నేను ఒకటి చెప్తున్నా స్పష్టంగా, పద్మశాలి జనాభా లెక్కల విషయంలో రీసర్వే చూపిస్తారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం చూపించిన తర్వాత తక్కువ వస్తే మాత్రం ఎవరు నిశ్శబ్దంగా ఉన్నా ఎవరు ఉండకున్నా ఒక పద్మశాలి బిడ్డగా నేను కావచ్చు, padmashali JAC team కావచ్చు, పద్మశాలి జేఏసీ కావచ్చు, దీని విషయంలో కాంగ్రెస్ పార్టీకి బరాబర్ బుద్ధి చెప్తుంది. No more question, no option. Padmashali బిడ్డగా చెప్తుంది, నిడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఇలా మనం నిశ్శబ్దంగా ఉంటే, మనం నాకేందనుకుని ఉంటే, నిర్లక్ష్యం ఉంటే రేపటి పద్మశాలి భావితరాలు చాలా నష్టపోతాయి. ఆ నష్టపోయేందుకు మనమే కారణమవుతున్నాం, మనకు అర్థమైతే లేదు. చెప్తున్న పద్మశాలి నాయకులకు దయచేసి చెప్తున్నా, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ సంఘంలో ఉన్నా, ఏ వేదికలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా సరే పద్మశాలి బిడ్డలుగా ఆలోచిద్దాం. ఆలోచిస్తే మన పద్మశాలి సమాజం భవిష్యత్తు బాగుంటుంది. అందరితో కొట్లాడడం వీలు కాదు, అందరితో మాట్లాడడం వీలు కాదు. కొట్లాడే వాళ్ళకు, మాట్లాడే వాళ్ళకు సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి. జై పద్మశాలి. అదేవిధంగా padmashali JAC team channel ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చెప్పక తప్పడం లేదు, padmashali JAC team channel live వస్తా తీసుకురాబోతున్నాం. దీని విషయంలో కొద్దిగా పద్మశాలి మిత్రులు పెద్ద మనసు చేసుకుని సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. జై పద్మశాలి.
అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.